మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుందా జ్యువెలర్స్ లో అన్ని జ్యువెలరీపై V A two to twelve percent మాత్రమే. నో మేకింగ్ చార్జెస్. విచ్చేయండి ముకుందా జ్యువెలర్స్. మా నూతన బ్రాంచెస్ అతి త్వరలో జూబ్లీహిల్స్ మరియు వైజాగ్ లో ప్రారంభం.
ఇరాన్లో ప్రభుత్వ వ్యతిరేక ఆందోళనల నేపథ్యంలో అమెరికా జోక్యం చేసుకునే అవకాశాలు ఉన్నాయని వార్తలు వినిపిస్తున్నాయి. అందుకోసం అగ్రరాజ్యం మార్గాలను వెతుకుతున్నట్లు ఇజ్రాయెల్కు చెందిన the Jerusalem post ఓ కథనం ప్రచురించింది. ఇప్పటికే ఈ మేరకు ట్రంప్ ప్రకటన చేయగా తాజాగా ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు పార్లమెంటులో చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. దీంతో పశ్చిమాసియాలో పరిస్థితులు మరింత ఉద్రిక్తంగా మారనున్నాయనే ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి.
ఇరాన్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొనసాగుతున్న ఆందోళనలపై ఇజ్రాయెల్కు చెందిన the Jerusalem post సంచలన కథనం ప్రచురించింది. టెహ్రాన్లో కొనసాగుతున్న నిరసనల్లో అమెరికా, ఇజ్రాయెల్ జోక్యం చేసుకోవాలని చూస్తున్నాయని పేర్కొంది. ఇప్పటికే ఇరు దేశాల అధికారులు అందుకోసం మార్గాలు వెతుకుతున్నట్లు the Jerusalem post తన కథనంలో పేర్కొంది. ఆర్థిక సంక్షోభ పరిస్థితుల నేపథ్యంలో ఇరాన్లో కొంతకాలం నుంచి నిరసనలు కొనసాగుతున్నాయి. ధరలు పెరిగిపోవడం, కరెన్సీ విలువ పడిపోవడం సహా అనేక కారణాలతో ప్రజలు వీధుల్లోకి వచ్చి ఆందోళనలు చేస్తున్నారు. Iran supreme leader Ayatollah Khamenei పాలనకు వ్యతిరేకంగా నినదిస్తున్నారు. గతంలో జరిగిన నిరసనలపై ఇరాన్ ఉక్కుపాదం మోపింది. తాజా ఆందోళనలపై అంతర్జాతీయ సమాజం దృష్టి సారించింది. వెనిజువెలా అధ్యక్షుడు నికోలస్ మదురోను అమెరికా నిర్బంధించడం ఇరాన్లో ఆందోళన చేస్తున్న వారిలో ధైర్యం నింపిందని the Jerusalem post తన కథనంలో పేర్కొంది. శాంతియుతంగా నిరసన చేస్తున్న వారిపై హింసాత్మక చర్యలకు దిగితే తాము జోక్యం చేసుకోవాల్సి వస్తుందని ట్రంప్ ఇప్పటికే ఇరాన్కు హెచ్చరిక చేశారు. ఈ క్రమంలో అమెరికా జోక్యంపై పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు మరింత పెరుగుతూనే ఆందోళనలు మొదలయ్యాయి. ఇరాన్లో కొనసాగుతున్న నిరసనల సందర్భంగా హింస చెలరేగి దాదాపు ముప్పై ఐదు మంది మృతి చెందారు. వారం రోజులుగా కొనసాగుతున్న ఈ ఆందోళనల్లో పన్నెండు వందల మందికి పైగా అరెస్టు అయినట్లు మీడియా కథనాలు పేర్కొన్నాయి. హింసాత్మక ఘటనల్లో దాదాపు రెండు వందల యాభై మంది పోలీసులు, భద్రతా దళాల సభ్యులు గాయపడ్డారని తెలిపాయి. ఇరాన్ తన బాలిస్టిక్ క్షిపణి కార్యక్రమాలు పునరుద్ధరించడాన్ని తాము అనుమతించబోమని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు స్పష్టం చేశారు. పార్లమెంటులో మాట్లాడిన ఆయన తమపై దాడికి దిగితే తీవ్ర పరిణామాలు తప్పవని టెహ్రాన్కు గట్టి హెచ్చరిక చేశారు. ఈ సందర్భంగా ఇరాన్లో జరుగుతున్న ఆందోళనలను ఆయన ప్రస్తావించారు. స్వేచ్ఛ, న్యాయం కోసం ఇరాన్ ప్రజలు చేస్తున్న పోరాటానికి తమ మద్దతు ఉంటుందని నెతన్యాహు తెలిపారు.